Hello friends, welcome back to Dreamjobtutorial and sponsorship of Shineindiagroup. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో జనరల్ సైన్స్లో భాగంగా బయోలాజికల్ సైన్స్లో మానవ హృదయము, రక్త ప్రసరణ వ్యవస్థ గురించి చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఫ్రెండ్స్. ఇందులో కొన్ని మనము చాలా క్వశ్చన్స్ ఫేస్ చేయొచ్చు, సో కేర్ఫుల్గా వినండి. ఫస్ట్ మానవ హృదయం గురించి చూద్దాం. హృదయం అధ్యయనాన్ని కార్డియాలజీ అంటారు. హృదయం అధ్యయనాన్ని కార్డియాలజీ అంటారు. శరీరంలోని అన్ని భాగాల నుంచి చెడు రక్తాన్ని సేకరించి తిరిగి మంచి రక్తాన్ని శరీరంలోకి అన్ని భాగాలకు సరఫరా చేసే కండర నిర్మాణాన్నే గుండె అంటారు. గుండె పిడికిలి పరిమాణంలో శంఖం ఆకారంలో ఉంటుంది. రేడియోధార్మిక వికిరణాల ప్రభావం దరిచేరని అవయవం గుండె. World heart day September 29th. September 29న world heart డేగా పిలుస్తారు ఫ్రెండ్స్, సెప్టెంబర్ 29th. హృదయం బరువు ప్రౌఢ పురుషుల్లో గ్రాములు, స్త్రీలలో 250 గ్రాములు. కృత్రిమ గుండె బరువు 400 గ్రాములు. మొదటి ప్రయోగాత్మక కృత్రిమ గుండె జార్విక్ 7 1981లో చేయడం జరిగింది. ప్రపంచంలో మొదటిసారిగా గుండె మార్పిడి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసింది క్రిస్టియన్ బెర్నార్డ్. దక్షిణాఫ్రికాకు చెందిన కేప్టౌన్లో ఇది చేయడం జరిగింది 1967లో. ఇండియాలో మొదటిసారి గుండె మార్పిడి నిర్వహించింది డాక్టర్ వేణుగోపాల్ 1994 ఎయిమ్స్ ఢిల్లీలో. అకశేరుకాల్లో నాడిజన్య హృదయము న్యూరోజెనిక్ హార్ట్ ఉంటుంది. సకశేరుకాల్లో కండర నిర్మిత హృదయం ఉంటుంది. మానవ హృదయం ఒక కండర నిర్మితం, నాడి జనితం. మానవుడిలో రెండు ఊపిరితిత్తుల మధ్య మీడియాస్టెనం అనే ఖాళీ ప్రదేశంలో గుండె ఉంటుంది. మీడియాస్టెనం. హృదయం ఎరుపు రంగులో ఉండడానికి కారణము మయోగ్లోబిన్ అనే వర్ణ పదార్థము. మయోగ్లోబిన్లో మెగ్నీషియం ఆయాన్లు ఉంటాయి. డెక్స్ట్రోకార్డియా అంటే గుండె కొడి రొమ్ము కింద ఉంటుంది. హృదయాన్ని ఆవరించి మూడు పొరలతో ఏర్పడిన హృదయావరణ త్వచము పెరికార్డియం ఉంటుంది. గుండె గోడలోని మూడు పొరలు వరుసగా వెలుపలి పొర ఎపికార్డియం, మధ్య పొర మిసోకార్డియం, చివరి లోపలి పొర ఎండోకార్డియంగా ఉంటాయి. హృదయావరణ త్వచం మధ్య ఉండే హృదయావరణ ద్రవం ఆఘాతాలు, షాకుల నుంచి హృదయాన్ని రక్షిస్తుంది.
మానవుడి హృదయంలో మొత్తం 4 గదులుంటాయి. పై 2 గదులను కర్ణికలని, కింది 2 గదులను జఠరికలని అంటారు. కర్ణికలు చిన్న గదులు, జఠరికలు పెద్ద గదులు. కుడి కర్ణిక, ఎడమ జఠరిక మిగతా వాటికంటే పెద్దది. కర్ణికలు జఠరికలను వేరు చేసేది కర్ణాంతకర జఠరికాంతర విభాజకం. గుండె ఎడమ భాగము అంటే ఎడమ కర్ణిక, ఎడమ జఠరికలో మంచి రక్తము, ఆమ్లజని సహిత రక్తము ఉంటుంది. గుండె ఎడమ భాగం అంటే ఎడమ కర్ణిక, ఎడమ జఠరికలో మంచి రక్తం ఉంటుంది. గుండె కుడి భాగం అంటే కుడి కర్ణిక, కుడి జఠరికలో చెడు రక్తము, ఆమ్లజని రహిత, కార్బన్ డైఆక్సైడ్ సహిత రక్తం ఉంటుంది. కర్ణికల గోడలు పల్చగా ఉంటాయి, ఇవి సిరలతో సంబంధం కలిగి ఉంటాయి. జఠరికల గోడలు మందంగా ఉంటాయి, ఇవి ధమనులతో సంబంధం కలిగి ఉంటాయి. ఎక్కువ గుండెలు ఉన్న జీవి వానపాము. ఎక్కువ గుండెలు ఉన్న జీవి వానపాము. దీనిలో 8 జతల పార్శ్వ హృదయాలు ఉంటాయి. బొద్దింకలో 13 గదులు కలిగిన గుండె ఉంటుంది. బొద్దింకలో 13 గదులు కలిగిన గుండె ఉంటుంది. హార్దిక విలయము, కార్డియాక్ సైకిల్ అంటే ఏంటో చూద్దాం. పిండం భ్రూణంలో మొదట ఏర్పడే అవయవం గుండె. మానవుడి గుండె పిండాభివృద్ధి దశలో 21 రోజు నుంచి స్పందిస్తుంది. కర్ణికలు జఠరికలు ఒకసారి సంకోచించి తిరిగి యథాస్థితికి వస్తే దాన్ని ఒక హృదయ స్పందన వలయం లేదా హార్దిక వలయం అంటారు. కర్ణికలు జఠరికలు ఒకసారి సంకోచించి తిరిగి యథాస్థితికి వస్తే దాన్ని ఒక హృదయ స్పందన వలయం లేదా హార్దిక వలయం అంటారు. హార్దిక వలయంలో 3 దశలు ఉంటాయి. ఏ కర్ణికలు జఠరికల విశ్రాంత స్థితి, ఊహాస్థితి. బి శరీర భాగాల నుంచి కర్ణికల్లోకి రక్త ప్రవాహం. మొదటి దశ కర్ణికల సంకోచము సిస్టోల్, రక్తం జఠరికల్లోకి ప్రవహిస్తుంది. రెండో దశ జఠరికల సంకోచం సిస్టోల్, కవటాలు మూసుకుంటాయి లబ్డబ్, రక్తం ధమనుల్లోకి ప్రవహిస్తుంది. మూడో దశ జఠరికల కర్ణికల యథాస్థితి డయాస్టోల్, ధమనుల్లోని కవటాలు మూసుకుంటాయి డబ్, దీన్ని డబ్ అంటారు. సిస్టోల్ అంటే ఏంటో చూద్దాం. గుండె కండరాలు చురుగ్గా పాల్గొనే సంకోచ క్రియను సిస్టోల్ అంటారు. గుండె కండరాలు చురుగ్గా పాల్గొనే సంకోచ క్రియను సిస్టోల్ అంటారు. డయాస్టోల్ అంటే ఒకసారి ఏంటో చూద్దాం. గుండె కండరాలు విశ్రాంతి తీసుకునే యథాపూర్వ స్థితిని డయాస్టోల్ అంటారు. హృదయ స్పందన, గుండె కొట్టుకోవడం. ఒక సంకోచం ప్లస్ ఒక సడలిక లేదా ఒక సిస్టోల్ ప్లస్ ఒక డయాస్టోల్ లేదా ఒక లబ్ ప్లస్ ఒక డబ్ను హృదయ స్పందనగా పేర్కొంటారు.
దీన్నే గుండె కొట్టుకోవడం కూడా అంటారు. హృదయ స్పందన ప్రారంభమయ్యే ప్రదేశము లయరంభకం, ఫేస్ మేకర్. మానవుడిలో లయరంభకం ఏఎన్, ఏవి నోడ్, శిరకర్ణిక, కర్ణిక జఠరిక కనువు. కప్పలో లయరంభకం ఏఎన్ మాత్రమే. ఇది కుడి కర్ణికలో ఉంటుంది. మానవుడిలో హృదయ సంకోచము శిరాకర్ణిక కణుపులో ప్రారంభమై ఒక కర్ణిక జఠరిక కణుపునకు వ్యాపించి అక్కడి నుంచి సంకోచం చెంది బండిల్ ఆఫ్ his ద్వారా జఠరిక కుడ్యానికి విస్తరిస్తుంది. ఆరోగ్యవంతమైన ప్రౌఢ వ్యక్తిలో గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటుంది. చిన్నపిల్లలో నిమిషానికి 130 నుండి 140 సార్లు, వృద్ధుల్లో 60 నుండి 70 సార్లు కొట్టుకుంటుంది. ఒక హృదయ స్పందనకు పట్టే కాలము 0.8 సెకండ్లు. ఒక హృదయ స్పందనకు పట్టే కాలము 0.8 సెకండ్లు. కర్ణికల సంకోచానికి పట్టే సమయము 0.11 నుండి 0.14 సెకండ్లు. జఠరికల సంకోచానికి పట్టే సమయము 0.27 నుండి 0.35 సెకండ్లు. చిన్న పిల్లలు వ్యాయామం చేసే సమయంలో జ్వరం వచ్చిన వారిలో హృదయ స్పందన ఎక్కువగా ఉంటుంది. హృదయ స్పందనను వినే పరికరాన్ని స్టెథోస్కోప్ అంటారు. దీన్ని రిన్ లెన్నక్ కనుగొన్నారు. దీన్ని రినే లిన్నెక్ కనుగొన్నారు. ధ్వని పరావర్తన సూత్రంపై ఆధారపడి స్టెథోస్కోప్ పనిచేస్తుంది. అతిపెద్ద హృదయము ఎక్కువ బరువు ఉన్న గుండె తిమింగలాల్లో ఉంటుంది. అతిపెద్ద హృదయము ఎక్కువ బరువు ఉన్న గుండె తిమింగలాల్లో ఉంటుంది. అతి తక్కువ హృదయ స్పందనలు చూపే గుండె నీలి తిమింగలము. అతి చిన్న హృదయము తక్కువ బరువు కోయల్టిట్ పక్షిలో ఉంటుంది. అతి చిన్న హృదయము తక్కువ బరువు కోయల్టిట్ పక్షిలో ఉంటుంది. అతి ఎక్కువ హృదయ స్పందనలు చూపే గుండె కోయల్టిట్ పక్షి. ఇది -1200 నిమిషాలు. క్షీరదాల్లో అతి చిన్న హృదయము ష్రూలో ఉంటుంది. చుంచెలుకలు, వీటిని చుంచెలుకలు అంటారు. దీని గుండె నిమిషానికి 500 సార్లు కొట్టుకుంటుంది. నిమిషానికి 500 సార్లు కొట్టుకుంటుంది. అతి ఎక్కువ హృదయ స్పందనలు చూపే గుండె కోయల్టిట్ పక్షి 1200 నిమిషం. క్షీరదాల్లో అతి చిన్న హృదయము ష్రూ అంటారు. ఇది దీన్ని చుంచెలుకలుగా పేర్కొంటారు. దీని గుండె నిమిషానికి 500 సార్లు కొట్టుకుంటుంది. టాకార్డియా కంటే సగటు కంటే అధిక హృదయ స్పందన రేట.
బ్రాకికార్డియా అంటే సగటు కంటే తక్కువ హృదయ స్పందన రేటు. ఒకసారి హృదయ స్పందన జరిగినప్పుడు పంపు చేయడానికి కావలసిన రక్తము 70 మిల్లీమీటర్లు. ఒక నిమిషానికి మానవుడి హృదయము 4900 మిల్లీలీటర్లు, దాదాపు 5 లీటర్ల రక్తం పంపు చేస్తుంది. 72 స్పందనలు ఇంటూ 70 మిల్లీలీటర్లు రక్తము ఈక్వల్ టు 5040 మిల్లీలీటర్లు. నిమిషం దాదాపు 5 లీటర్ల రక్తం. వివిధ జీవిలో గుండె గదుల సంఖ్య, రక్త ప్రసరణ ఏ విధంగా ఉందో చూద్దాము. జీవి వచ్చేసి చేపలు ఫస్ట్ది, కర్ణికలు 1, జఠరికలు 1, మొత్తం గదులు 2. రక్త ప్రసరణ విధానం ఏకవలయ రక్త ప్రసరణం వ్యవస్థ సింగిల్ సర్క్యులేషన్. ఉభయచరాలు కర్ణికలు 2, జఠరికలు 1, మొత్తం గదులు 3. అసంపూర్ణ ద్విప్రసారణ. సరీసృపాలు వచ్చేసి కర్ణికలు 2, జఠరికలు 1.5, మొత్తం గదులు 3.5. అసంపూర్ణ ద్విప్రసరణ. మొసలి సరీసృపం, బి పక్షులు, క్షీరదాలు. కర్ణికలు 2, జఠరికలు 2, మొత్తం గదులు 4. ద్వంద్వ ప్రసరణ, డబుల్ సర్క్యులేషన్ ఉంటుంది ఇందులో. జంతువు వచ్చేసి నీలి తిమింగలము. దాని శరీర బరువు వచ్చేసి 1,50,000 కిలోలు. దీని గుండె బరువు 750 కిలోలు. నిమిషానికి హృదయ స్పందనలు 7 సార్లు కొట్టుకుంటుంది. ఏనుగు వచ్చేసి 300 కిలోలు దాని శరీర బరువు. గుండె బరువు వచ్చేసి 12 నుండి 21 కిలోలు. నిమిషానికి హృదయ స్పందన 46. మానవుని వచ్చేసి శరీర బరువు 60 నుండి 70 కిలోలు, గుండె బరువు 300 గ్రాములు. నిమిషానికి హృదయ స్పందన 72 సార్లు. కోయల్ టిట్ పక్షి 8 గ్రాములు, గుండె బరువు వచ్చేసి 0.15 గ్రాములు. నిమిషానికి హృదయ స్పందన 1200 సార్లు కొట్టుకుంటుంది. సో మానవుని యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ చూద్దాం. రక్త ప్రసరణ వ్యవస్థ మొదట అనిలడ వర్గానికి చెందిన వానపాము జలగలలో ఏర్పడింది. రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు వచ్చేసి విలియం హార్వే. విలియం హార్వే రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు. రక్తం ఒక కొల్లాయిడల్ పదార్థము. రక్తం ద్రవ రూపంలో ఉండి శరీరంలోని అన్ని భాగాలను అనుసంధానం చేస్తుంది. కాబట్టి రక్తాన్ని ద్రవరూప సంయోజక కణజాలం అంటారు. రక్తాన్ని అధ్యయనం చేసే శాస్త్రము హెమటాలజీ. ప్రౌఢ మానవుడిలో 5 లీటర్ల రక్తం ఉంటుంది. రక్తం నుంచి కొంచెం ఉప్పగా ఉంటుంది. రక్తం రుచి కొంచెం ఉప్పగా ఉంటుంది. రక్తం pH 7.4 బలహీన క్షారం.
రక్తం రంగు. ఆర్థ్రోపోడా మొలస్కా వర్గం జీవులు మినహా అన్ని జీవుల్లో రక్తం ఎరుపు రంగులో ఉంటుంది. ఆర్థ్రోపోడా మొలస్కా వర్గం జీవులు మినహా అన్ని జీవుల్లో రక్తం ఎరుపుగా ఉంటుంది. జీవుల రక్తంలోని ఎర్ర రక్త కణాలపై హిమోగ్లోబిన్ ఉంటుంది. తెలుపు రంగు రక్తం అన్ని జీవులు, కీటకాలు, ఆర్థ్రోపోడా వర్గం. ఈ జీవుల రక్తంలో హెచ్పి హిమోగ్లోబిన్ ఉండదు కాబట్టి రక్తం వర్ణరహితం తెలుపుగా ఉంటుంది. పీతలు, నత్తలు, అల్చిప్పలో నీలిరంగం రక్తం ఉంటుంది. ఈ జీవుల రక్తంలో హెమోసయానిన్ అనే వర్ణద్రవ్యం ఉంటుంది. హెమోసయానిన్ అనే వర్ణద్రవ్యం ఉంటుంది. అనిలెడ జీవుల్లో రక్తం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ జీవుల్లో క్లోరోకోరిన్స్ అనే శ్వాసవర్గం ఉంటుంది. క్లోరోకోరిన్స్ అనే శ్వాసవర్గం ఉంటుంది. రక్త ప్రసరణ వ్యవస్థ, దాని యొక్క రకాలు చూద్దాము. రక్త ప్రసరణ వ్యవస్థ రెండు రకాలు. ఒకటి వివృత రక్త ప్రసరణ లేదా స్వేచ్ఛ రక్త ప్రసరణ వ్యవస్థ. రెండోది సంవృత లేదా బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ. అందులో మొదటిది వివృత రక్త ప్రసరణ వ్యవస్థ. రక్తం రక్తనాళాల్లో కాకుండా స్వేచ్ఛగా శరీరంలోని కోటరాలు లేదా కాలువల్లో ప్రవహిస్తుంది. ఈ జీవుల్లో రక్తనాళాలు ఉండవు. ఉదాహరణకు ఆర్థ్రోపోడా కీటకాలు, మొలస్కా, సెఫలోపోడా మినహా. మూడోది వచ్చేసి ఇకనోడెర్మా. నాలుగోది వచ్చేసి నిమ్న శ్రేణి కార్డెటా జీవులు. సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ. రక్తం రక్తనాళాల్లో ప్రవహిస్తుంది. ఈ జీవుల్లో రక్తనాళాలు ఉంటాయి. ఉదాహరణకు అనిలేడా, ఆక్టోపస్, సెఫలోపోడా, మొలస్కా, ఉన్నత స్థాయి కార్టెడ జీవులు, సెఫలోకార్టెడా, సకశేరుక జీవులు, చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. జలగ లాలాజలంలో హిరుడిన్ ఉత్పత్తి అవుతుంది. జలగ లాలాజలంలో హిరుడిన్ ఉత్పత్తి అవుతుంది కాబట్టి రక్తాన్ని పీల్చినప్పుడు గడ్డ కట్టకుండా ఉంటుంది. జలగను చెడు రక్తం పీల్చే ప్రక్రియలో ఉపయోగిస్తారు. ఈ పద్ధతిని ఫిలోబోటమీ అంటారు. ఫిలోబోటమీ అంటారు. జలగను చెడు రక్తం పీల్చే ప్రక్రియలో ఉపయోగిస్తారు. ఈ పద్ధతిని ఏమంటారంటే ఫిలోబోటమీ అంటారు. దోమల లాలాజలంలో హిమోలైసిన్ ఉత్పత్తి అవుతుంది. దోమల లాలాజలంలో హిమోలైసిన్ ఉత్పత్తి అవుతుంది. సిరం. శరీరం నుంచి సేకరించిన రక్తాన్ని పరీక్ష నాళికల్లోకి తీసుకున్నప్పుడు రక్తం గడ్డకట్టుతుంది. రక్తం గడ్డకట్టిన తర్వాత పైకి కనిపించే పసుపు రంగు ద్రవాన్ని సీరం అంటారు. సీరంలో ప్రతిరక్షకాలు ఉంటాయి, కానీ రక్త కణాలు, ప్లాస్మా ప్రోటీన్లు, రక్తం గడ్డకట్టే కారకాలు ఉండవు. సీరం అధ్యయనాన్ని సిరాలజీ అంటారు.
రక్తం భాగాలు. రక్తంలో రెండు రకాల భాగాలు ఉంటాయి. అవి ప్లాస్మా ఒకటి, రెండోది వచ్చేసి రక్త కణాలు. ప్లాస్మా అంటే రక్తంలోని ద్రవ భాగాన్ని ప్లాస్మా అంటారు. ప్రౌఢ వ్యక్తిలో సుమారు 2.7 నుంచి 3 లీటర్ల ప్లాస్మా ఉంటుంది. ఇది గడ్డి రంగులో ఉంటుంది. రక్తంలో ప్లాస్మా 55% ఉంటుంది. ప్లాస్మాలో 92% నీరు, 8% కర్బన, అకర్బన ఇతర పదార్థాలు ఉంటాయి. ప్లాస్మా pH విలువ 7.1. ప్లాస్మాలో లవణ శాతం 0.85 నుంచి 0.9. ప్లాస్మాలో ఆల్బుమిన్, గ్లోబ్యులిన్ అనే ప్రోటీన్లు ఉంటాయి. ఇవి ఆహార పదార్థాల రవాణాలో పాల్గొంటాయి. ప్రోథాంబిన్, ఫైబ్రినోజన్ అనే రక్త స్కందన పదార్థాలు ఉంటాయి. ప్రోథాంబిన్, ఫైబ్రినోజన్ అనే రక్త స్కందన పదార్థాలు ఉంటాయి. Sodium, potassium, ammonium, calcium, magnesium, chloride, ఫాస్ఫేట్లు, సల్ఫేట్లు తక్కువ పరిమాణంలో ఉంటాయి. కర్బన పదార్థాలైన యూరిక్ ఆమ్లము, విటమిన్లు, హార్మోన్లు కూడా తక్కువ మోతాదులో ఉంటాయి. రక్త కణాలు రెండోది వచ్చేసి రక్త కణాలు. రక్త కణాల సేకరణకు రక్తానికి 10 మిల్లీమీటర్లు సోడియం క్లోరైడ్ ద్రావణాన్ని కలుపుతారు. రక్తంలో రక్త కణాలు 45% ఉంటాయి. రక్త కణాలు మూడు రకాలు. అవి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. ఫస్ట్ వచ్చేసి ఎర్ర రక్త కణాలు, ఆర్బీసీ అంటారు వీటిని. ఎర్ర రక్త కణాలను ఆంటోనీ వాన్ లివెన్ హుక్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. సో ఆంటోనీ వాన్ లివెన్ హుక్ అనే శాస్త్రవేత్త ఎర్ర రక్త కణాలను ఎవరు కనుగొన్నారంటే ఆంటోనీ వాన్ లివెన్ హుక్ కనుగొన్నారు. ఎముక ఎరుపు అస్థి మధ్యలోని నార్మోబ్లాస్ట్ అనే పూర్వ కణాల నుంచి ఎర్ర రక్త కణాలు ఏర్పడతాయి. పక్షుల్లో అస్థి మధ్య ఉండదు. ఎముకలు గాలితో నిండి ఉంటాయి కాబట్టి పక్షుల్లో ఎర్ర రక్త కణాలను బార్సా అనే అవయవం ఉత్పత్తి చేస్తుంది. ఎర్ర రక్త కణాల పరిపక్వతను విటమిన్ B2, folic ఆమ్లం అవసరం. పరిపక్వం చెందిన ఎర్ర రక్త కణాల్లో హిమోగ్లోబిన్ మాత్రమే ఉంటుంది. కేంద్రకం, ఇతర గణాంకాలు ఉండవు. వానపాములో ఎర్ర రక్త కణాలు ఉండవు. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ఎరిథ్రోపోయిసిస్ అంటారు. ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ఎరిథ్రోపోయిసిస్ అంటారు. ఎరిథ్రోపోయిసిస్ అంటే ఎర్ర రక్త కణాల విచ్ఛిత్తి. ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే అంతరించే ఆర్బీసీల సంఖ్య 10 to 10-12. RBC లక్షణాలు: ఆకారం వచ్చేసి బల్లపరుపు లేదా దుప్పటాకారము, క్షీరదాల్లో మాత్రమే ఉంటుంది. కేంద్రకము క్షీరదాల ఆర్బీసీల్లో కేంద్రకం ఉండదు.
కానీ చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షుల ఆర్బీసీల్లో కేంద్రకం ఉంటుంది. ఒంటె, లామా అనే క్షీరదాల ఎర్ర రక్త కణాలు ద్వికుంభాకారంలో ఉంటాయి. వీటిలో కేంద్రకం ఉంటుంది. ఆర్బీసీలు పిండ దశలో కాలేయము, ప్లీహం నుంచి ఉత్పత్తి అవుతాయి. కాలేయాన్ని ఎర్ర రక్త కణాల క్రాడిలు అంటారు. పురుషుల్లో ఆర్బీసీల సంఖ్య 4.5 నుంచి 6.5 మిలియన్లు లేదా 4.5 నుంచి 6.5 into 106 cubic millilitre రక్తంలో. స్త్రీలలో 3.5 నుంచి 5.5 మిలియన్లు లేదా 35 to 55 లక్షల ఆర్బీసీలు ఉంటాయి. ఆర్బీసీల గుంపును రౌలెక్స్ అంటారు. హిమోసైటోమీటర్తో ఆర్బీసీలను లెక్కిస్తారు. ఆర్బీసీల జీవితకాలము 120 రోజులు. విటమిన్ సి లోపంతో ఆర్బీసీల జీవితకాలం తగ్గుతుంది. ఆర్బీసీలు ప్లీహము, కాలేయంలో విచ్ఛిన్నం అవుతాయి. ఆర్బీసీలు విచ్ఛిన్నం చెందే ప్రక్రియను ఎరిథ్రోక్లాసియా అంటారు. కాలేయాన్ని హిమోపాయిటిక్ ప్లస్ హిమోలైటిక్ అవయవం అంటారు. హెమోగ్లోబిన్ నెక్స్ట్ వచ్చేసి హెమోగ్లోబిన్. హెమోగ్లోబిన్ ఒక సంయుగ్మ ప్రోటీన్. దీనిలో ఉండే మూలకము ఇనుము. పచ్చని ఆకుకూరలు, కూరగాయల్లో ఐరన్ లభిస్తుంది. హెమోగ్లోబిన్ తయారీకి ఇనుము, గ్లోబ్యులిన్ ప్రోటీన్ అవసరము. రక్తంలో హెచ్బిని లెక్కించే పద్ధతిని కంప్లీట్ బ్లడ్ కౌంట్ అంటారు. ప్రౌఢ వ్యక్తి రక్తంలో HB 15 grams. Haemoglobin 4 నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. హెమోగ్లోబిన్ నిర్మాణంలో హిమోగ్లోబులిన్ అనే భాగాలు ఉంటాయి. గ్లోబ్యులిన్ ఇది ఒక ప్రోటీన్ భాగము. గ్లోబ్యులిన్ నిర్మాణంలో 4 అమైనో ఆమ్ల శంఖాలు, 2 ఆల్ఫా, 2 బీటా ఉంటాయి. హెచ్పితో అధిక చర్యశీలత ఉన్న వాయువు కార్బన్ మోనాక్సైడ్. ఒక హెచ్బి అణువు 4 ఆక్సిజన్ పరిమాణములను కణాల వద్దకు తీసుకెళ్తుంది. రక్తము దాని భాగాలు వచ్చేసి ప్లాస్మా 55%, రక్త కణాలు 45%, నీరు 92%, సేంద్రియ నిరేంద్రియ పదార్థాలు 80%. రక్త కణాలు 45, అందులో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు. మళ్ళీ తెల్ల రక్త కణాలు వచ్చేసి రేణు సంహిత తెల్ల రక్త కణాలు, రేణు రహిత తెల్ల రక్త కణాలు. రేణు సహిత తెల్ల రక్త కణాలు వచ్చేసి బేసోఫిల్స్, ఐసినోఫిల్స్, న్యూట్రోఫిల్స్. రేణురహిత తెల్ల రక్త కణాలు వచ్చేసి లింఫోసైట్స్, మోనోసైట్స్గా విభజిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోలో మనము మానవుడి యొక్క హృదయము, రక్త ప్రసరణ వ్యవస్థ గురించి కంప్లీట్గా చూసాము. సో ఇందులోకి వెళ్ళి డెఫినెట్గా మనం చాలా క్వశ్చన్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. కేర్ఫుల్గా చూడండి మరొకసారి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, have nice day, bye.